హోలీ రోజున ఈ చిన్న పనులు చేయండి, మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ వదులుతాయి. హిందూ సంప్రదాయంలో పండుగలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. వీటిలో కొన్నింటిని ప్రపంచ వ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇలాంటి వాటిలో హోలీ ఒకటి. ఉత్తర భారతంలో ఈ రంగుల పండుగ ఘనంగా జరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్న హోలీని ఫాల్గుణ మాసం చివరి పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి 25న ఈ పండుగ వచ్చింది. హోలీ అంటే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీక. ఆ రోజు చేసే పూజలకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. అయితే హోలీ పూజలు జీవితంలో సానుకూల ఫలితాలను తీసుకురావాలంటే వాస్తు పరంగా కొన్ని మార్పులు చేయాలని పండితులు చెబుతున్నారు. అవేంటో చూద్దాం. పగిలిన అద్దాలు. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దాలు ఇంట్లో ఉండటం శుభప్రదం కాదు. అవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. దీంతో ఇంట్లో ప్రశాంతత దెబ్బతింటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. హోలీ పండుగ మరికొన్ని రోజుల్లో రాబోతుంది. పూజ కోసం ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంట్లో పగిలిన అద్దాలు ఉంటే వాటిని బయట పారేయాలి. రంగులు. హోలీ అంటేనే రంగుల పండుగ అని అర్థం. ఆ రోజు పూజ కోసం పసుపు లేదా నారింజ వంటి ప్రకాశవంతమైన రంగులను ఎంపిక చేసుకోవాలి. ఇవి ఇంటికి శుభప్రదం. ఈ కలర్స్ సంతోషం, సానుకూలతను ఆకర్షిస్తాయి. పూజ గది, వస్త్రధారణలో ఈ రంగులు ఉండేలా చూసుకుంటే ఆధ్యాత్మిక భావన ఉట్టిపడుతుంది. సరైన దిశ. వాస్తు ప్రకారం హోలీ పూజకు దిశ అనేది కీలకం. అందుకు ఉత్తరం లేదా తూర్పు దిక్కును ఎంపిక చేసుకోవాలి. ఈ దిశలు మంగళకరమైనవిగా, శుభప్రదంగా పరిగణిస్తారు. ఇక్కడ చేసే పూజలు సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. దీంతో ఇంటి శ్రేయస్సు, ప్రశాంతత లభిస్తాయి. పూజగది. హిందూ సంప్రదాయంలో పూజగదికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఇంటి ఈశాన్య దిశలో ఉండాలి. ఈ దిక్కును అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈశాన్య దిశలోని పూజగదిలో హోలీ పూజలు చేస్తే భగవంతుని ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.